ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం ఓం కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ. అమ్మ కాంతమ్మ తల్లి గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకోబోతున్నాము. మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ భక్తి బంధువులు కండి, అమ్మఒడిని చేరుకోండి, ప్రక్కనున్న బెల్ సింబల్ని నొక్కండి. మొదలు పెట్టుకుందామా? అమ్మాయి నాతో వారం రోజుల్లో నీవు చాలు వద్దన్నా కూడా ఇసుక తోలిపోతారనని చెప్పింది. ఇక్కడ ఒక ముఖ్య సన్నివేశం జరిగినది. ఈ మాట ముందు మీకు చెప్పాలి భాస్కరన్న. రేపు ఉదయం శంకుస్థాపన చేయబో సమయమున అన్ని సామానులు కావలసిన వస్తువులు సిద్ధం చేసుకున్నాము. ఆ రాత్రి నా కలలో కాంతమ్మ తల్లి కనిపించారు. ఆ వెంటనే కొన్ని వందల కాకులు ఎగురుతూ వచ్చి మేము శంకుస్థాపన చేయబోవు స్థలమునందు వాలినవి. నాకు మెలకువ వచ్చినది. నా మనసులో సంశయము ఏర్పడినది. ఇలా ఎందుకు జరిగినది? శుభమా అశుభమా అని ఇల్లు శంకుస్థాపన చేయబోవు సమయంలో కాకులు కనిపించడం ఏమిటి? మంచి జరుగుతుందా లేదా? ఇలా ఎందుకు జరిగింది? కాంతమ్మ తల్లి కూడా కనిపించినది కదా అని ఆలోచన నా మనసులో మిగిలిపోయినది. తెల్లవారి శంకుస్థాపన చేయుటకు అయ్యవారు వచ్చారు. ఆయన్ను ఈ మాట అడిగాను. ఆయన ఆ మాటకు సుముఖత చూపలేదు. అయితే నేను మాత్రము నా మనసులో ఒక మాట అనుకున్నాను. మాట మాత్రమే శంకుస్థాపన జరుగుతుంది, కానీ మనము ఇల్లు కట్టుట ప్రారంభించలేము అని నా మనసుకు నాకు చెప్తుంది నా మనసు. ఆ రోజు శంకుస్థాపన చేయలేకపోయాము. శంకుస్థాపన ఆగిపోయినది. మరలా తెల్లవారి రాత్రి కాంతమ్మ తల్లి నాకు కల్లో కనిపించి రెండవసారి శంకుస్థాపన చేయమని, అంతా బాగుంటుందిలేనని చెప్పింది. నా కలలో కనిపించిన తల్లి కాంతమ్మ అవతారము ప్రతిరోజు మనము కనపడుతుందిగా, అలా లేదు. ఆ అమ్మ అవతారము మామూలు అవతారము కాదు అమ్మది. నాలుగు చేతులు, తలకు దేదీప్యమానమైన వెలుగులతో వెలిగి తళ తళ మెరియుచున్న బంగారు కిరీటము, తన రెండు భుజములకు శంకు చక్రాలు, తన కుడి చేతిలో త్రిశూలము, అమ్మ ఎడమ చేతిలో చరణాకోలు, రెండవ కుడి చేతిలో డమరుకము, అమ్మ రెండవ ఎడమ చేతిలో అక్షయ పాత్రతో బెజవాడ కనక దుర్గమ్మ తల్లి వలె సింహాసనముపై కూర్చుని ఉన్న ఆ తల్లి ఆ సింహాసనము నుండి ఒక్కసారి పైకి లేచి దాదాపు తొమ్మిది అడుగుల ఎత్తుగా అమ్మ కాంతమ్మ తల్లి నాకు తన దివ్య మంగళ స్వరూపమును తన దర్శనము ద్వారా నాకు అందించి నన్ను ఆశీర్వదించినది. మా ఇంటి నిర్మాణమునకు మేము శంకుస్థాపనకు నిర్ణయించిన ముహూర్తము మంచిది కాదు అని చెప్పి ముహూర్తమును తప్పించుటకే మొదటిసారి నాకు కలలో కనిపించి తరువాత కాకులను చూపించి ఆ ముహూర్తమును నేనే ఆపించాను అని తెలిసేటందుకు నా కలలో అమ్మ కనిపించిన తరువాత కాకులను చూపించి శంకుస్థాపనను మాచే మార్పించినది. అంటే అమ్మ కాంతమ్మ తల్లిని నమ్మిన భక్తులు ఎవరైనా సరే అమ్మవారి కొంగు చాటున నీవు నడిచే దారి దరిదాపున నిన్ను కావలి కాచి మాటు వేసి కాపాడుతుంది అనేందుకు ఇది ఒక ఉదాహరణ. కాంతమ్మ తల్లి మనకు చేసే మంచి. అమ్మని నమ్మి మనము ఎంత భక్తిగానుంటామో అమ్మ కూడా తమ భక్తులను పూర్తిగా నమ్మిన వారికి అంతు తెలియని సేవలు చేస్తుంది. తన భక్తులపై అమ్మ అనురాగము అంత పవిత్రం. అందుకే అమ్మ కాంతమ్మ తల్లి తన భక్తులను ఎల్లవేళలా కాపాడుకుంటుంది. అందుకే నాకు మరలా కలలో కనిపించి శుభముహూర్తమును అందించి మా ఇల్లు శంకుస్థాపన విజయ పదమున జరిపించినది. విజయేశ్వరి అయిన ఆ తల్లి లీలలు సామాన్యమైనవి కావు అనుటకే నా కలలో రెండవసారి కనిపించి మా జీవితాలకు ఆనందాన్ని పంచిపెట్టినది, మమ్ము ఉద్ధరించినది. ఆదిపరాశక్తి స్వరూపమైన అమ్మ ఆ విజయవాడ కనక దుర్గాదేవిగా నాకు దర్శనమును అందించి శంకుస్థాపన చేయించి ప్రతి నిత్యము నిరంతరామముగా ఇంటి పని తను దగ్గరుండి మాకు తన ఆశీస్సులు అందించి మా ఇల్లు మాకు అమ్మ తన చేతుల మీదుగా అందించినది. అమ్మ నిర్ణయించిన సమయానికి ధనుర్మాసము రెండు వేల ఇరవై రెండవ సంవత్సరము డిసెంబరు పదహారు పన్నెండు రెండు వేల ఇరవై రెండున రాత్రి పది గంటలకు గృహప్రవేశము మాచే చేయించినది. అంతటి భాగ్యదేవతాలంకార పూజితురాలైన కాంతమ్మ తల్లి సేవలు మరువలేక మా వారు ఆ రాత్రి మణిద్వీప వర్ణన తొమ్మిది పర్యాయములు చదివి ఒక రూములో పడుకున్నాడు. నేను మాగన్నుగా కనులు మూసుకొని హాలులో పడుకొని ఉన్నాను.
అమ్మ కాంతమ్మ తల్లి ఆ సమయంలో ఆ రాత్రి మా ఇంటి ప్రథమ ద్వారబంధరము నుండి చిగురాకు పచ్చ రంగు చీర కట్టుకుని పొడవాటి పైట కొంగు జీరాడునట్లుగా వదిలి ఇంటిలోనికి వచ్చి ఎక్కడే వాడు అంటూ మా వారు పడుకొని ఉన్న రూములోకి పోయి ఆయన తల నిమురుతూ నాకు దర్శనమిచ్చారు. ఎన్నెన్నో వ్యయప్రయాసలకు ఓర్చుకొని పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరం నుండి మర్రిపల్లి గ్రామంలో మేము వ్యాపారం చేసుకొని ఈరోజు మా బ్రతుకు బండిని నడుపుకొని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరమునకు వచ్చాము అంటే అమ్మ కాంతమ్మ తల్లి అండయ్య మాకు. ఆమె మా కుటుంబానికి రక్ష దక్ష సర్వం కానీ వేరే కాదు అని ఈ అమ్మవారు మనకు చెప్తున్నారు వరలక్ష్మి గారు.
అందరూ నిన్నంటారు దిగంబరధారివని, మమతతో నిన్ను తలిచేరు వంతరాళ మాతవని. ఆది అంతం నీవమ్మ అవనిలోన కాంతమ్మ, ఆది అంతం నీవమ్మ అవనిలోని కాంతమ్మ. మా గుండెలో వెలిసేవమ్మ మా పాడి పంట నీవమ్మ, మా గుండెలలో వెలసినవమ్మ మా పాడి పంటవమ్మ. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం కాంతమ్మ ఓంకారి నీవమ్మ, ఓంకారి నీవమ్మ.
విన్నారు కదూ విజయభాస్కరుడు చెప్పుతుండే మాటలను.